క్రిమినల్స్ రాజకీయాలు చేస్తే ఎవ్వరికీ రక్షణ ఉండదు. ఒక హీరోయిన్ను పోలీసులే కిడ్నాప్ చేశారు. మరో హీరోయిన్ను న్యూడ్ వీడియోలు క్రియేట్ చేస్తామని రాజకీయ ముసుగేసుకున్న రౌడీలు బెదిరించారు. ఇవి జరిగింది ఎక్కడో కాదు, మన రాష్ట్రంలోనే ఈ దారుణాలన్నీ జరిగాయి. నటి పూనమ్ కౌర్ తనకు జరిగిన అన్యాయం గురించి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో వివరించారు. పొలిటీషియన్గా మారిన స్టార్ హీరోని బద్నాం చేసేలా ప్రెస్ మీట్ పెట్టాలని కడపకు చెందిన కొందరు ఆమెపైన ఒత్తిడి తీసుకొచ్చారట. డబ్బులు పదవి ఇస్తామని ఆశ పెట్టినా ఆమె లొంగకపోవడంతో న్యూడ్ వీడియోలు తయారు చేసి ఆన్లైన్లో పెడతామని బెదిరించారంటూ తన గోడు వెళ్ళబోసుకున్నారు. రాజకీయంగా ఎవరి సపోర్టు లేకపోవడంతో ఈ దారుణాలపైన కనీసం పోలీసులకు ఫిర్యాదు చేయలేకపోయినట్టుగా చెప్పుకొచ్చారు. ఇక సినిమా యాక్టర్, అప్పట్లో వైసీపీ లీడర్గా ఉన్న పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి తన గురించి దారుణంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు పూనమ్ కౌర్. అతని కమెంట్స్తో ఆమె పెళ్లి ఆగిపోయింది, తల్లికి హార్ట్ అటాక్ వచ్చింది. ఒక పార్టీ చేసిన ఇలాంటి నీచమైన పనుల వల్ల రాజకీయాలతో సంబంధం లేని అమ్మాయి లైఫ్ నాశనమైంది. ఆమె గురించి అవాక్కులు చవాకులు పేలిన యాక్టర్ కమ్ వైసీపీ నేత పోసాని మాత్రం వందల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు. రాక్షస రాజ్యంలో ఎవ్వరికీ రక్షణ ఉండదు. పొలిటికల్గా అడ్డొస్తున్నాడని సొంత బాబాయి మీదే గొడ్డలు వేసిన వాళ్ళు తమ రాజకీయం కోసం బలం బలగం లేని కాదంబరి జత్వాని, పూనమ్ కౌర్ లాంటి ఉత్తరాది ఆడపిల్లల్ని పావులుగా మార్చుకోవాలనుకోవటంలో ఆశ్చర్యం లేదు. ప్రజాస్వామ్యంలో పాలకుల స్థానంలో ఉండే వాళ్ళకి ప్రజలు ఏమనుకుంటారో అనే జంకు ఉండాలి. ఎవరేమనుకున్నా మాకేం సిగ్గు అని అన్నీ వదిలేసి సిద్ధం యుద్ధం రప్పా రప్ప అంటూ రంకెలేసే వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటే అది అందరి పాలిట భస్మాసుర హస్తం అవుతుంది.